Chittoor నగరం దొడ్డిపల్లిలో వెలిసిన శ్రీ మన్నారు స్వామి సమేత పచ్చయమన్ ఆడి మాసం చివరి సోమవారం పూజలు నిర్వాహకులు అత్యంత ఘనంగా నిర్వహించారు. పచ్చయమన్ ఆలయ చైర్మన్ మాజీ కార్పొరేటర్ నళిని తిరుకుమార్ ఆధ్వర్యంలో స్వామి అమ్మవార్లకు నిర్వహించారు. 200 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో 300 కుటుంబాలకు పచ్చయన్ అమ్మవారిని కొలుస్తారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ భద్రకాళిపేట అమ్మవారు ముఖ్య అతిథిగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ అత్యంత మహిమాన్వితమైన అమ్మవారికి పూజలో పాల్గొనడం ఆనందంగా ఉందని తెలిపారు. తాను చైర్మన్గా ఏర్పడి మూడో సంవత్సరం ఆడి మాసం పూజలు ఘనంగా నిర్వహించినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జగములు కరుణించగా ఓంకారము మూలమైన ఆత్మోద్భవ రూపిణి, ముమ్మూర్తులు సృష్టించిన దుర్గమ్మాదేవి, పచ్చమ్మాదేవి, పచ్చమ్మాదేవి, పచ్చమ్మాదేవి. నీ వదనే నేత్రమై కమలము ఒక బింబమై, నీ చల్లని చూపులే తెల్లని దీపమై. ఓంకారం.
పరాశక్తి, ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, ఓం శక్తి.
శ్రీ పచ్చమనాయ గుడిలో సంవత్సరాంతం ఆడి నెల సోమవారం రోజు ఈ యొక్క ఉత్సవం జరుపుతున్నాము. ఈరోజు ముఖ్య అతిథిగా హైదరాబాద్లో ఉండే పీఠాధిపతి భద్రకాళి మీనాక్షమ్మ వారు ఈరోజు మాకు అతిథిగా వచ్చినారు. మాకు చాలా సంతోషం. ఈరోజు ఆ అమ్మవారికి పుట్టిన జన్మదినం కూడా ఈ యొక్క గుడిలో ఈ యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం మాకు చాలా సంతోషమైంది. ఆయన పాదాలు మా పచ్చమ్మ గుడిలో మోపినందుకు మా యొక్క చాలా సంతోషం, మా ప్రజలందరికీ కూడా చాలా సంతోషము. అదేవిధంగా ఇప్పుడు ఇది సుమారు 4 ఏళ్ళుగా చేస్తున్నాము ఈ పచ్చమ్మ గుడిలో. ఈరోజు ఇది 4వ సంవత్సరము. చాలా అతి వైభవంగా కళ్యాణోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇది అమ్మవారు ప్రతి దిన దిన అభివృద్ధి చెందుతున్న ఈ యొక్క గుడికి ప్రజలందరూ కూడా, పుర ప్రజలు కూడా ఈ యొక్క గుడిలో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మాత్రే నమః. ఈరోజు చిత్తూరు జిల్లాలో పచ్చియమ్మన్ టెంపుల్కి కళ్యాణోత్సవం అనేది నిర్వహించడం జరిగింది. ఈ కళ్యాణోత్సవానికి నన్ను అతిథిగా ఆహ్వానించారు ఇక్కడ పెద్దలు, ధర్మకర్తలు. ఇక్కడ కళ్యాణోత్సవం చాలా వైభవంగా జరిగింది. నేను భద్రకాళి పీఠం నుంచి ఆహ్వానం అందుకొని చిత్తూరు రావడం అనేది జరిగింది. చాలా గొప్పగా కామాక్షి సహిత సుందరేశ్వరుని యొక్క కళ్యాణోత్సవం అందరూ సందర్శించి భక్తులందరూ భోగభాగ్యాలతో తులతూగాలని కోరుకుంటూ పల్లి గ్రామం పచ్చియమ్మన్ టెంపుల్.